Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం vijayawadaకి దగ్గరలో అంటే vijayawadaలో చూడవలసిన ప్రదేశాల్లో ఒకటైన వైకుంఠపురంలో స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం గురించి అయితే కనుక తెలుసుకుందాం. ఒకసారి చూసేద్దాం. vijayawadaలో చూడదగిన ప్రదేశాలు ఇది చాలా ప్రాముఖ్యత. అంతేకాకుండా మనకి స్వామి ఏడు కొండల్లో మొదటిగా ఈ కొండ దగ్గర అయితే కనుక వెలిసారనమాట. వైకుంఠపురంలో అయితే ఫస్ట్ దీనికి వేరే పేరు ఉంది, తర్వాత దాన్ని వైకుంఠపురం కింద కూడా మార్చారనమాట. మనకి ఎక్కడ వెంకటేశ్వర స్వామి అయినా మనం కొండ ఎక్కి మెట్ల మార్గం ఉంటాయి కదా, అలాగే ఇక్కడ మెట్ల మార్గం ఉంది, ఘాట్ రోడ్ కూడా ఉంది. ఇప్పుడు నేను చూపించేది అయితే కనుక స్వామివారి పాదం అనమాట. కింద దిగువ తిరుపతి కింద, పైన ఉన్న స్వామి ఎగువ తిరుపతి కింద అయితే కనుక మనకి దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత అవన్నీ అయితే గనక ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే కనుక చూసేయండి. అంతేకాకుండా మనం ఈ వెంకట వైకుంఠపురం వెళ్ళేటప్పటికి మనం అమరావతికి ప్లాన్ చేసుకున్నట్టయితే ఇప్పుడు రీసెంట్గా టీటీడీది కొత్తగా మనకి కట్టారు కదా ఆ గుడిని కూడా, ఈ మూడు గుళ్ళు అయితే గనక మనకి ఒకే రోజులో ప్లాన్ అయిపో ప్లాన్ చేసుకుంటే గనక చాలా ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడైతే గనక వైకుంఠపురం ద్వారం ముందుగా అయితే గనక మనకి ఇలా శివలింగం ఆకారంలో అయితే గనక మనకి ఒక శిల అయితే కనుక కనిపిస్తుంది అనమాట. ఈ శిల దగ్గర నుంచి మనం ఇలా ఫ్రంట్కి వెళ్ళిపోతూ ఉంటే మనకి వైకుంఠపురం గుడి అయితే కనుక వచ్చేస్తుంది. అంతేకాకుండా ఇక్కడ రోజు నిత్య అన్నదానం అయితే కనుక జరుగుతూ ఉంటుంది అనమాట. స్వామి కొండ చూసారా, కొండ పైన మనకి అక్కడ శంకు చక్రాలు కనిపిస్తున్నాయి కదా. అంతేకాకుండా దానికి పైన స్వామి గుడి ఉంటుంది అనమాట. అయితే అందరూ ఎగువనున్న గుడికి వెళ్ళలేరు కాబట్టి ఎవరైతే పెద్దవాళ్ళు వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం అయితే కనుక ఇక్కడ కిందనైతే కూడా ఒక గుడి అయితే కనుక నిర్మించారనమాట. ఇది చాలా పురాతనమైన గుడి. మీకు గుడి ఆకారం కానీ ఇప్పుడు దేవుడి విగ్రహాలు అవి చూపిస్తూ ఉంటాం కదా, ఇప్పుడు రీసెంట్గా ఉన్న దేవుళ్ళు విగ్రహాలకిను పాత విగ్రహాలకి మనం కంపేర్ చేసుకుంటా ఉంటే మనకి పాత టైంలో ఆ టైంలో ఉన్నట్టయితే కనుక ఇక్కడ విగ్రహాలన్నీ అంటే గుడి ప్రాంగణం కూడా కనిపిస్తూ ఉంటుంది. మీకు గుడికి చాలా ప్లేస్ అయితే ఉందన్నమాట. ఎటు చూసినా కూడా మీకు పురాతనంగా అయితే కనుక కనిపిస్తూ ఉంటాయి. కట్టిన కట్టడాలు కూడా అప్పుడులో ఎలాగైతే ఉన్నాయో అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఇది దిగువనున్న గుడి ఉన్నది కదా, ఆ చుట్టూ చుట్టూ ఉన్న ప్రాంగణం. ఇంకా మీకు ఇక్కడ చాలా ఈ ఊరు మనం వెళ్తూ ఉన్నప్పుడు మనకి చాలా గేదెలు అవన్నీ అయితే కనుక బాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అన్ని చోట్ల గేదెలు ఉంటాయి అని అని అనద్దు, ఎందుకంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే చాలా వరకు అవి కనిపిస్తూనే ఉన్నాయి. అన్ని గేదెలు ఉన్నాయి అంటే ఇక్కడ పాడి పంటలు అనేవి అంత సమృద్ధిగా ఉన్నట్టుంది. ఇక్కడ స్వామివారి దేవస్థానం యొక్క స్థల పురాణాన్ని అయితే కనుక ఇక్కడ ఉన్నది. ఒక్కసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసి చదువుకోండి.
ఇక్కడ ఇంకా చెప్తున్నారు ఏంటంటే ఎప్పటి నుంచో ఉంది, చాలా సంవత్సరాల నుంచి ఉంది కదా. ఆ స్వామివారి దర్శనం అనేది చాలా అదృష్టం ఉంటే కానీ స్వామివారి దర్శనం అవ్వదు. ఒక్కసారి దర్శనానికి వచ్చిన వారు ఖచ్చితంగా మళ్ళా దర్శనానికి వస్తారు అని అయితే కనుక ఇక్కడ వాళ్ళు చెప్తున్నారనమాట. ఫస్ట్ మనకి ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి అయితే కనిపిస్తారు. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా మనకు చాలా పాతగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు గుడి లోపల ప్రాంగణం మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే అప్పుడెప్పుడో ఉంటాయి కదా, అప్పట్లో ఉన్న వాటితో కట్టిన కట్టడాలు అనమాట. మీకు గేట్లు కానీ ఇక్కడ లోపల డోర్లు చూపిస్తారు, డోర్లు కానీ ప్రతిదీ కూడా మనకి బాగా పురాతనంగా ఉంటాయి కదా, అవే కనిపిస్తాయి మనకి. ద్వారపాలకులకి ఇక్కడ ఉంటారు కదా వాళ్ళు. అలాగే ఇక్కడ భోగి టైంకి అప్పుడు మనకి గోదాదేవి కళ్యాణం జరుగుతుంది కదా. విశేషమైన రోజుల్లో ఖచ్చితంగా ఈ గుడి టైమింగ్స్ అయితే కనుక నార్మల్ అప్పుడు ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటే అప్పుడైతే త్రీ థర్టీ వరకు ఉంటుంది. ఇప్పుడు మీకు పైన గోపురాలు అవి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఉన్న గుళ్ళోకి అప్పుడున్న గుళ్ళోకి మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. కట్టడంలో కూడా చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడున్నప్పుడు ఉన్న మోడల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ గుడి చుట్టూ కూడా ఇప్పుడు ఇక్కడ తలుపులు చూసారా, తలుపులు ఎన్నో సంవత్సరాల కిందటే కాబట్టి అప్పుడులో అప్పుడులో మనకి సినిమాల్లో అట్లా చూస్తూ ఉంటాం కదా, అలాంటి ఆర్కిటెక్చర్ అయితే కనుక ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ లోపల ఒక మండపం, దాంట్లో ఒక మండపం ఉన్నట్టు ఉంటుంది. ఇటు పక్కన రైట్ సైడ్ మనకి అమ్మవార్లు అయితే కనుక కనిపిస్తూ ఉంటారు అన్నమాట. స్వామివారు స్వామివారికి ఇటు పక్క ఇరుపక్కల కూడా అమ్మవార్లు ఉంటారు కదా, వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఈ గుళ్ళో ఏది చూసినా కూడా మనకు పురాతనగా బాగా పురాతన కాలంలో ఎలా ఉన్నదో అలాగే చెప్తూ ఉంటారనమాట. ఇంకా స్వామివారి కథ విషయానికి వస్తే ఇప్పుడు స్వామివారిని చూసారా, దీపపు వెలుగులో స్వామివారు ఎలాగా చక్కగా అందంగా కనిపిస్తూ ఉన్నారో. అలాగే ఉత్సవమూర్తులు, మనకి ఉత్సవమూర్తులు ప్రత్యేక సమయాల్లో ఉత్సవమూర్తులు ఉంటారు కదా అవి. ఇక్కడైతే చిన్న కింద ఉన్న దిగువ తిరుపతి అంటున్నారు కదా, దిగువనున్న గుడి యొక్క విశిష్టత అనమాట. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాము. ఇంకా ఇక్కడ విశిష్టత ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మనకి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ ఉంటాం కదా, ఆయన ఏడో కొండ తిరుమల తిరుపతి. అలాగే ఫస్ట్ కొండ అయితే కనుక ఇక్కడ వైకుంఠపురంలో అన్నమాట. మనకి ఇక్కడ కొండపైకి ఎక్కుతున్నప్పుడు మనకి ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనేవారు కనిపిస్తారనమాట. స్వామివారి దర్శనం చేసుకొని మనం పైకి అయితే వెళ్తూ ఉంటాము. అలాగే స్వామివారు ఆవులు అక్కడ ఉంటే ఆవు పాలు తాగే ఆయన ఒక వారం రోజులైతే కనుక జీవితం ఉన్నారంట. తర్వాత అక్కడ ఒక రాజుకు కల్లో కనిపించి స్వామివారిని నేను ఇక్కడ వెలిసాను, నాకు పూజలు చేయించమని చెప్పారు. అయితే కొండపైన ఇప్పుడు మనం ఏదైతే కొండపైకి వెళ్తున్నామో ఆ కొండపైన అయితే కనుక స్వామివారు సాలగ్రామ రూపంలో అంటే శంకు చక్రాలతో కూడిన ఆయన కనిపిస్తారు. నార్మల్గా మనకు అన్ని చోట్ల వెంకటేశ్వర స్వామి విగ్రహం రూపంలో బాగా పెద్దగా కనిపిస్తారు కదా, ఇక్కడైతే కనుక అలా ఉండరనమాట సాలగ్రామ రూపంలో. అయితే ఆ రాజు స్వామివారికి నిత్యం పూజలు అభిషేకాలు అవి చేయడానికి ఉంటుంది కదా, విగ్రహం రూపంలో చెక్కిద్దామని చెప్పి ఆయన తీసుకొస్తే ఆయన ఇలా విగ్రహం చెక్కడానికని ఈ మనకి గుండెల మీద ఒకసారి చెక్కుతారు కదా, చెక్కే వాళ్ళు చెక్కేటప్పటికి ఆయన అయితే కనుక స్వర్గస్థులు అయిపోయారంట. అయితే అప్పుడు ఎక్కడైతే గుండె దగ్గర చెక్కారో అక్కడి నుంచి అదే బ్లడ్ అది రావడం అది ఉండి స్వామివారు మళ్ళీ కల్లో కనిపించి నాకు విగ్రహ రూపం అవసరం లేదు, ఇలా సాలగ్రామ రూపంలోనే ఉంటాను, నాకు ఆ ఎక్కడైతే గుండె దగ్గర మనకి బ్లడ్ వస్తుందో అక్కడ నిత్యం ప్రతిరోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు అయితే కనుక గంధం పెట్టి పూజిస్తూ ఉంటారంట. ఈ మెట్ల మార్గం ఉన్నది కదా, ఇంతవరకు థౌజండ్ స్టెప్స్ వరకు అయితే ఉండి ఇప్పుడు దాన్ని రీమోడల్ చేసి six hundred to seven hundred steps అయితే చేశారు. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి స్టెప్స్, మనకి ఎక్కడానికి ఏమి ఇబ్బంది ఉండదు. కాకపోతే కొంచెం దూరం మనకి ఆవేశం కింద అనిపిస్తుంది, కానీ తర్వాత మళ్ళీ నార్మల్గా ఉంటుంది. ఇలా కొండపైకి ఎక్కే దారిలోనే ఇలా మారుతి వనం అని ఉంటుంది. అలాగే స్వామివారికి ఒక్కొక్క అవతారాలు ఉంటాయి కదా, ఆ అవతారాలు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఎక్కడైనా మనకి గరుత్మంతుడు అనేవారు వెంకటేశ్వర స్వామి గుడిలో మెయిన్ కదా, ఆ గరుత్మంతుడు కూడా ఉంటారనమాట. ఇక్కడ స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పి ఇక్కడ ఒక పక్కన గరుత్మంతుడు ఉంటే ఒక పక్కన ఆంజనేయ స్వామి ఉన్నారు. మనకి కొండ చుట్టుపక్కల కూడా ఆంజనేయ స్వామితో అష్టదిగ్బంధనం ఏదో చేశారని అయితే చెప్పారు. అది నాకు కరెక్ట్గా అయితే కనుక ఐడియా లేదనమాట. ఇక్కడైతే కనుక మారుతివనం, మారుతివనంలో చుట్టూ ఎటు చూసినా కూడా మనకి చక్కగా మొక్కలన్నీ ఉన్నాయి. రాసి ఉసిరి చెట్టుతో సహా ప్రతి చెట్లు అయితే కనుక ఇక్కడ ఉన్నాయి. ఈ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళినప్పటికి అటు ఇటు కూడా, అంటే కొండ ప్రాంతం కదా, అయినా ఇటు అటు ఇటు కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తూ అయితే కనుక ఉన్నారు. కొంతమంది మొక్కుల నిమిత్తం పసుపు బొట్లు పెట్టుకొని, పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని వెళ్తూ ఉంటారు కదా, అలా కూడా వెళ్తూ ఉన్నారనమాట. మనకి ఈ కొండకు మధ్య దారిలో శంకు చక్రాలు అనేవి మీకు ఫస్ట్ చూపించాను కదా, ఆ శంకు చక్రాలకు దారి ఉంటుంది, తర్వాత కొండ పైకి దారి ఉంటుంది, మళ్ళీ గుడి ప్రదక్షిణ చేయడానికి కూడా దారి ఉంటుంది అనమాట. నేను ఒక్కొక్క అవతారాన్ని చూపిస్తా. స్వామివారి అవతారాల్లో ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్క అవతారాన్ని అయితే కనుక ఇక్కడ పెడతా ఉన్నారు. టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన వాళ్ళకి ఇప్పటికి కూడా చాలా డిఫరెన్స్ వచ్చేసింది అనమాట. చాలామంది కింద నుంచి మనం వెళ్ళేటప్పుడు వెళ్ళగలమా వెళ్ళలేమా అని ఎవరినైనా అడిగితే కొంతమంది, అంటే ఎవరి మార్కెటింగ్కి వాళ్ళు కూడా ఉంటారు కదా, కొంతమంది వెళ్ళలేమని చెప్తారు. కానీ స్లోగా మనం ఓకే యాక్టివ్గా ఉండి మనం వెళ్ళిపోగలం అనుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము. లేదు స్లోగా అన్నీ చూసుకుంటే నిదానంగా వెళ్ళొచ్చు అని అనుకుంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. అంతేకాకుండా కొండపైకి మనకి వెహికల్స్ అనేవి ప్రొవైడ్ చేశారనమాట. వెహికల్స్ కూడా ఉన్నాయి. థర్టీ రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తున్నారు. అదైతే కనుక నాకు ఎగ్జాక్ట్ ఐడియా లేదు. మేమైతే కనుక ఇలా నడుచుకునే వెళ్ళామన్నమాట. ప్రతి అవతారము అయితే కనుక ఇక్కడ మనకి మార్గం మధ్యంలో కనిపిస్తూ ఉంటుంది. మనకి స్టార్టింగ్లో అక్కడ బోర్డు పెడతారు, ఏవేవి అవతారాలు ఉన్నాయి, ఏవేమి గుళ్ళు ఉన్నాయి, ఇవన్నీ మీరు దర్శనం చేసుకుంటా స్వామివారి కొండకైతే కనుక ఎక్కమని చెప్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ గరుత్మంతుడు అనేవారు ఎక్కడైనా కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర మనకి కామన్గా కనిపిస్తూనే ఉంటారు కదా. ఆయనతో పాటు ఇలాగా అన్ని అవతారాలతో కూడి అలాగే మారుతి వనం, ఇక్కడ ఆంజనేయ స్వామికి కూడా ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారనమాట. అంటే స్టార్టింగ్లో కూడా ఆయన మనకి పూజిస్తున్నట్టు కనిపిస్తూ ఉంటారు. ఇలాగ మెట్ల మార్గంలో నుంచి వెళ్తా వెళ్తా చక్కగా చుట్టూ ఉన్న ప్లేసెస్ అన్నిటిని చూసుకుంటూ వెళ్తూ ఉంటే బాగుంటుంది. మనకి గాలి కూడా, అంటే మేము కార్తీక మాసంలో వెళ్ళాము, ఇప్పుడు ధనుర్మాసం కాబట్టి ఈ ధనుర్మాసంలో కూడా చాలా మంచిగా పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఒకసారి అలా కూడా ఉండండి, వెళ్ళండి. ఈ ధనుర్మాసంలో కూడా వెళ్ళండి. ఇక్కడ శంకు చక్రాలకు దారి అని చెప్పి ఆ శంకు చక్రాలకు ఒకవేళ అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటే అటు నుంచి అయితే కనుక వెళ్ళొచ్చు అనమాట. అలాగే ఇప్పుడు ఇంకా ముందుకెళ్ళిపోతే ముగ్గులు అవన్నీ చక్కగా వేసి ఉన్నది కదా. అంతేకాకుండా రోజు కూడా స్వామివారికి కింద మనకు గుడిని చూపించాను కదా, ఆ గుడి దగ్గర నుంచి అన్నప్రసాదాలు అయితే కనుక వండి స్వామివారికి తడి బట్టలతోనే ఆ పంతులు గారులు ఉంటారు కదా, వాళ్ళు పైకి తీసుకెళ్తూ ఉంటారనమాట. ఏదైనా తప్పు జరిగింది అని తెలిస్తే వాళ్ళకి సర్పం కనిపిస్తుందంట. ఆ సర్పానికి వాళ్ళు క్షమాపణ చెప్పుకొని ఇలా చేస్తాం అలా చేస్తామని చెప్పుకున్నా కానీ సర్పం అయితే వెళ్ళదు అని చెప్పి ఇక్కడ అనుకుంటున్నారు. అంతేకాకుండా ఇక్కడ పొంగళ్ళు మనకి తలనీలాలు ఏమైనా సమర్పించుకోవాలంటే కనుక ఇక్కడ సమర్పిస్తూ ఉంటారనమాట. మనకు పొంగళ్ళు వండుకునే ప్లేస్ అది. అక్కడైతే కనుక తెచ్చుకున్నట్టే వెహికల్ ఫెసిలిటీస్ ఉంది కదా, అలా కూడా తెచ్చుకొని అయితే వండుకోవచ్చు. మనకి కృష్ణానది ఇక్కడాను అలాగే కాశీలోను మాత్రమే ఉత్తర దిక్కున ప్రవే ప్రవహిస్తూ వెళ్తుందని ప్రతీతి ఉందన్నమాట. మన ఇక్కడ ప్రదక్షిణకు దారి ఉంది కదా, అది కొండ పైన ప్రదక్షిణ చేయడానికి మనకి ఇక్కడ గరుత్మంతుడు అలాగే ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. దాని తర్వాత అయితే గనక ఇలా పైకి వెళ్తే ఇలా కొండ మనకి వెంకటేశ్వర స్వామి ఎక్కడైతే వెలిసారో అక్కడ ఉంటుందన్నమాట. ఆయన గుహలో వెలిసారు. మనకి ధ్వజస్తంభం కూడా దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ వ్యూ చూసారా, ఇక్కడ మీకు మెట్లు కనిపిస్తున్నాయి కదా, వీలైతే కనుక ఆ మెట్ల మార్గంలో వెళ్ళి కృష్ణానదిలో స్నానం అయితే కనుక ఖచ్చితంగా చేయండి. కృష్ణానది కన్నా ముందుగానే ఈ ఈ దేవస్థానం అనేది అంటే ఈ గుడి అనేది వెలిసింది అని చెప్పి అయితే కనుక చెప్తా ఉన్నారనమాట. ఈయన గుహలో వెలిసారు. మనకి ఎక్కడైనా దేవుడు వెంకటేశ్వర స్వామి ఆకారం కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆకారం అయితే ఉండదు. కింద స్వామివారికి మనకి మీసాలు అనేవి ఉండవు, కానీ పైన స్వామివారికి మీసాలు ఉంటాయి. పైన అయితే కనుక ఫోన్స్ అయితే ఎలవ్ లేదు, స్వామివారిని చూడటానికి ఎలా ఉండదు అనమాట. ఇదైతే కనుక మెయిన్ ద్వారం. ఇక్కడ మనకి అమ్మవార్లు ఉంటారు కదా, వాళ్ళు కనిపిస్తారు. మెయిన్గా ఇక్కడ మనకి తిరగలి ప్లస్ రోలు కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ రోల్లో కొబ్బరి ముక్క వేసుకొని మనము ఇలా రోల్ని రిబ్బు రోల్ని ఇలా తిప్పుతూ ఉంటే మన కోరికలు అనేవి తీరుతూ ఉంటుందని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అలాగే పిల్లలు పుట్టలేని వాళ్ళు ఏవైతే ఉన్నారో వాళ్ళు తిరగలు తిప్పాలి. తిరగలు కూడా చాలా పెద్దగా ఉంటుంది, అది తిప్పడానికి కూడా అవ్వదు. ఆ తిరగలు తిప్పితే కనుక మన కోరికలు అనేవి తీరుతాయి అని అయితే కనుక చెప్తున్నారనమాట. మెయిన్గా సంతానం వాళ్ళు ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇది స్వామివారి పాదం అనమాట. ఇది కొండ, ఆయన ఎక్కడైతే వెలిసారో అది కొండ. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. చుట్టూ ఇక్కడ చుట్టూ ఎటు చూసిన పచ్చదనమే. మనకి ఎప్పుడైనా ప్రశాంతత కావాలి అని అనుకున్నప్పుడైతే కనుక ఖచ్చితంగా ఈ గుడికి అయితే కనుక ఒక్కసారి రండి. ఈ గుడిని చూసుకుంటా అలాగ మీరు ముందుకి ఒక హాఫ్ అన్ అవర్ టైం కూడా పట్టదనుకుంటా. అక్కడి నుంచి అమరావతి అమరలింగేశ్వర స్వామి దర్శనం కూడా అవుతుంది అనమాట. ఇవన్నీ మీరు ప్లాన్ చేసుకుంటే చక్కగా ఒక్క రోజులో వేలోనే సేమ్ వేలోనే ఉంటుంది అనమాట, చక్కగా అయిపోతుంది. ఇప్పుడు గుడి చుట్టూ ఇప్పుడు మీకు మెట్ల మార్గం కనిపిస్తుంది కదా, ఒకప్పుడు లేదు, ఇప్పుడు దీన్ని ఇలా మెట్ల మార్గం అయితే కనుక చెక్కారనమాట. ఒక్కసారి ఎవరికైనా ప్రశాంతంగా ఉండాలి అనిపిస్తే కనుక ఖచ్చితంగా రండి. అందులోనూ ఏడు కొండల్లో మొదటి కొండ అయిన ఈ వైకుంఠపురానికి ఖచ్చితంగా రండి. ఇక్కడ నుంచి కొంచెం దూరంలోనే రెండవ కొండ ఉంటుందంట. అలాగే ద్వారకా తిరుమల ఒకటి మనకి మూడవ కొండ. లాస్ట్లో అయితే కనుక తిరుమల తిరుపతి మెయిన్ తిరుపతి ఉంది కదా, ఆయన ఏడవ కొండ అక్కడ అనమాట. అలాగే విగ్రహం సైజ్ అనేది ఫస్ట్ ఇక్కడ చిన్నది. విగ్రహం అంటే ఇక్కడ విగ్రహం రూపంలో కాదు, కొండలోనే ఆయన కనిపిస్తూ ఉంటారనమాట. అందులోనూ దీపపు వెలుగులోనే స్వామివారు అనేది మనకు దర్శనమిస్తూ ఉంటారు. మనకి ఆ గంధం ఎక్కడైతే శిల్పి చెక్కుతున్నప్పుడు మనకి దెబ్బ తగిలి ఉంటుంది చూసారా, అక్కడ గంధం ఉంటుంది కదా, ఆ గంధం ముద్ద కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే స్వామివారికి మీసాలతో కూడా మనకి దర్శనమిస్తూ ఉంటారనమాట. ఖచ్చితంగా మీరు ఈ వైకుంఠపురం గుడినైతే గనక విజిట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను స్వామివారి ప్రదక్షిణ, ఈ గుడి చుట్టూ ప్రదక్షిణానికి కూడా దారి ఉన్నది. ఇంతవరకు కన్నా ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఒకే పెద్ద రాయి కింద ఉండి పెద్దవాళ్ళు అనేది ఎక్కడానికి వీలు లేకుండా ఉండేది. ఇప్పుడు కొంచెం అప్డేట్ చేసుకొని ఇలాగ రాళ్ళని అయితే కనుక పెట్టారు. గుడి చుట్టూ అంటే స్వామివారి పైన కొండ ఉన్నది కదా, ఎవరికైతే వీలవుతుందో వాళ్ళు ప్రదక్షిణ చేయడానికైతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ సర్పం తిరుగుతుంది. అంటే సర్పం ఎప్పుడంటే స్వామివారికి ఏదైనా మన ప్రసాదం అవి చేసినప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఏదైనా తప్పు ఉంటే కనుక సర్పం తిరుగుతా కనిపిస్తూ ఉంటుంది అని చెప్పి అయితే కనుక ప్రతీతి. అది మనం చూడలేదు కదా, వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి మనం విన్నదనమాట. ఇలా కొండ చుట్టూ ఉంటుంది. ఇదంతా బాగానే తిరిగేయచ్చు, కానీ కొంచెం ఎదరికెళ్ళాక మార్గం అనేది కొంచెం సన్నగా ఉన్నట్టు అనిపిస్తుంది అంతే. ఇలా చక్కగా ఒక ప్రదక్షిణ అయితే కనుక చెయ్యొచ్చు అనమాట. మనకు ఒక ఒకటి కాదు, మనకి ఎన్ని కావాలంటే అన్ని చెయ్యొచ్చు. మీరు ఎప్పుడైనా సండేస్, సాటర్డేస్ లేదంటే కనుక ఏదైనా స్పెషల్ డేస్లో వస్తే కొంచెం భక్తులు అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి కొంచెం హ్యాపీగా దర్శనం అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ రోజు నిత్యాన్నదానం జరుగుతుందని చెప్పాను కదా, రోజు స్వామివారికి ఇప్పుడు బయట శిల చూపించాను కదా, అక్కడ నుంచి కొంచెం రైట్ సైడ్కి వెళ్తే మనకి స్వామివారికి అన్నప్రసాదం అనేది పెడతా ఉంటారనమాట. కానీ ఎటువంటి చందాలు అయితే తీసుకోము, అక్కడ నోటీస్ బోర్డులో కూడా పెట్టుంటుంది. ఇక్కడ ఇలా కొంచెం ఈ కిందకు వచ్చేటప్పటికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. చక్కగా చూడండి. వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఆ తిరగలేను రోలును కూడా తిప్పుకొని రండి. కొంతమంది ఏంటంటే కాయిన్స్ కూడా పెడుతున్నారు. అంటే ఎవరికున్న నమ్మకం వాళ్ళది కదా. పైనుంచి వ్యూ ఒక్కసారి చూసేయండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఈ కొండ పిల్లలు ఎవరైనా ఉన్నప్పుడు కొండపైకి అయితే కనుక ఎక్కించొద్దు. అంటే ప్రదక్షిణ చేయడానికైతే గనక తీసుకురావద్దు, ఎందుకంటే కొంచెం స్లాంట్గా ఉంటుంది కాబట్టి ఇబ్బంది. స్వామివారి పాదం చూసారా ఎంత పెద్దగా ఉందో స్వామివారి పాదం. అంటే మన పాదాల కన్నా వాళ్ళ పాదాలు పెద్దగా ఉంటాయి అని చెప్పి చెప్తారు కదా, అలాగే స్వామివారి పాదం అయితే ఇది. ఇదైతే గనక మెయిన్ గుడి. స్వామివారు లోపల ఉంటారు. మనకైతే ఇలా కిందకి బెండ్ అయితేనే కనిపిస్తారనమాట. మనకి నుంచుంటే గనక స్వామివారు కనిపించరు. అదిగో ఆ రోల్ ఉన్నది కదా, ఆ రోల్ని అయితే గనక ఇలా తిప్పుతూ ఉంటున్నారు. అలాగే తిరగలు కూడా ఇక్కడ ఉంటుంది. కొంతమంది కాయిన్స్ అయితే కూడా నుంచోబెడతా ఉన్నారు. ఏ మనకి స్వయంభూగా వెలిసిన దే దేవుళ్ళ గుడిలో చాలా పవర్ఫుల్గా ఉంటుంది అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు కదా, అలాగా ఈ వెంకటేశ్వర స్వామి స్వయంభూ అనమాట. ఖచ్చితంగా మీకు వీలైనప్పుడు కుదిరినప్పుడు వెళ్ళండి. అలాగే సొంత వెహికల్లో వెళ్ళొచ్చు, లేదంటే కనుక అలాగుంటే మనకి ఆర్టీసీ బస్సులు అనేవి ప్రతి హాఫ్ అన్ అవర్కి కూడా ఉన్నాయి. చాలా బస్సెస్ అయితే ఉన్నాయి. డైరెక్ట్ గుడి ఎంట్రన్స్ ముందైతే కనుక దింపుతాయి అన్నమాట. అంతేకాకుండా అమరావతికి అమరా అమరలింగేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడ వరకు ఉంటాయి. ఈ మార్గం మధ్యలోనే కాబట్టి ఇక్కడ బస్ ఫెసిలిటీ కూడా ఉంది. వెహికల్ లేకపోయినా ఇలా బస్సులో కూడా చక్కగా వచ్చేయచ్చు అనమాట. vijayawada నుంచి బస్ ఫెసిలిటీస్ అయితే బాగా అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ ఇక్కడికి రావడానికి ఇబ్బంది అయితే ఏముండదు. మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాక మీకు అన్నదానం కూడా ఉంది. అన్నదానాన్ని కూడా చక్కగా తిని బయటకైతే వెళ్ళొచ్చు. ప్రతి వాళ్ళు చెప్తారు కింద ప్రసన్నాంజనేయ స్వామి గుడి ఉంది కదా, అక్కడ ఇక్కడ అన్నదానం జరుగుతుందమ్మా అని చెప్పి చెప్తా ఉంటారు. ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటారు అనమాట. ఇలా మాకు దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా కిందకి వెళ్ళిపోయి అక్కడ నుంచి రీసెంట్గా టీటీడీది మనకి పెట్టారు కదా వెంకటేశ్వర స్వామి గుడి, ఆ వెంకటేశ్వర స్వామి గుడిని కూడా మేము దర్శించుకున్నాం. ఫస్ట్ అమరలింగేశ్వర స్వామి, తర్వాత ఈ వైకుంఠపురం, తర్వాత మేము ఇంటికి వచ్చేటప్పుడు టీటీడీకి వెంకటేశ్వర స్వామి గుడి రీసెంట్గా పెట్టారు కదా, ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకొని మేమైతే కనుక తిరిగి వచ్చాం. ఇలాగ మేము మూడు గుళ్ళు ప్లాన్ చేసుకున్నాం. మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యేటప్పటికే టెన్ థర్టీ, vijayawada నుంచి స్టార్ట్ అయ్యేటప్పటికే టెన్ థర్టీ అయ్యిందనమాట. మేము ఇంకా కొంచెం సేపు అక్కడ అమరలింగేశ్వర స్వామి గుడి దగ్గర కూడా ఒక టూ అవర్స్ అయితే కనుక రెస్ట్ తీసుకుని వచ్చాం. ఇప్పుడు ఈ శిల ఉంది కదా, ఈ శిల నుంచి రైట్ సైడ్కి వెళ్ళిపోతే కనుక మనకు అన్నదానం అయితే కనుక ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ ఊర్లో ఎక్కువ గేదెలు, పంటలు అన్నీ బాగున్నాయి. ఇది జామ తోట. జామ తోటలోనే వాళ్ళు కింద టమాటా మొక్కలు, అంటే ఒక్క తోటలో రెండు మూడు రకాల పంటలు అనేవి ఎలా పండిస్తున్నారు అన్నదైతే కనుక చూడటానికి భలే అనిపిస్తూ ఉంది మనకి. ఇక్కడ కాయలు కూడా చాలా, అంటే పెస్టిసైడ్స్ అవి వాడతారు, ఎవరు వాడకుండా ఉండరు, కానీ మనకి చెట్టు నుంచి డైరెక్ట్గా మనం తీసుకుంటున్నాం కదా, చాలా అయితే బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇదంతా జామ తోట కదా, పక్కన ఏంటంటే మినప తోట, మినప పెసళ్ళు ఇవి ఉంటాయి కదా, మినప తోట అవన్నీ. అంటే కొంచెం ప్రశాంతంగా వాతావరణం కావాలి అని అనుకున్నప్పుడు చక్కగా ఇలాంటి ప్లేసెస్లోకి వెళ్ళి ఇలా బయట మనకి దారి మార్గంలో మధ్యలో చాలా రకాల పంటలు కనిపిస్తూ ఉంటాయి. పత్తి, జామ తోటలు, అరటి తోటలు, ఇలాగ ప్రతి తోటలో అయితే కనుక కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మేము ఇక్కడ ఎదర జామకాయలు కొనుక్కొని ఇలా వెనక్కి అయితే వచ్చి చూస్తున్నాం. ఇవంతా మినప తోట, మనకు మినుములు ఉంటాయి కదా, ఆ మినప తోట అనమాట ఇదంతా. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క ఒక్కొక్క ముక్క ఒక్కొక్క పంట అయితే వేశారు. అంటే ఒక పక్కన వరి వేస్తే ఒక పక్కన మినప, ఒక పక్కన ఇది, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఐటెంని వేసుకొని పండిస్తున్నారేమో అన్నట్టయితే కనుక మేము ఫీల్ అయ్యామన్నమాట. కానీ ఆ ఆలోచన బాగుంది, ఒకరు ఒకటేస్తే ఒకరు ఒకటేస్తారు. ఇదండి ఈ వైకుంఠపురం యొక్క విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.